పోలీసుల దౌర్జన్యం, పత్రికా స్వేచ్ఛపై దాడుల, పత్రికా స్వేచ్ఛపై దాడులు.
సాక్షి మీడియా సంస్థ ఎడిటర్ ధనంజయ రెడ్డి నివాసంలో పోలీసులు అక్రమంగా సోదాలు నిర్వహించడంపై తీవ్ర నిరసన వ్యక్తమవుతోంది. ఈ అక్రమ సోదాలకు వ్యతిరేకంగా బాన్సువాడ అంబేద్కర్ చౌరస్తాలో ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించబడింది. పోలీసుల చర్యలకు ఖండిస్తూ మీడియా స్వేచ్ఛను హరించే ప్రయత్నంగా దీనిని అభివర్ణించారు. పలువురు ప్రముఖులు, మీడియా ప్రతినిధులు ఈ ధర్నాలో పాల్గొని సంఘీభావం ప్రకటించారు. ధనుంజయ రెడ్డిపై ఎలాంటి ఆరోపణలు లేకుండానే సోదాలు నిర్వహించడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ఘటనపై న్యాయ విచారణ జరిపించాలని, మీడియా స్వేచ్ఛను కాపాడాలని డిమాండ్ చేశారు. పోలీసుల ఈ చర్య ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగిస్తోందని, ప్రభుత్వం ఈ విషయంలో తక్షణమే జోక్యం చేసుకోవాలని పాల్గొన్న వారు కోరారు.
ఆర్టికల్ 19(1)(a) ప్రకారం భావస్వేచ్ఛ మరియు వాక్ స్వాతంత్రాన్ని ఇచ్చింది. అందులో భాగంగా పత్రికలు ప్రజాస్వామ్యంలో అధికారంలో ఎవరున్నా కూడా వారి యొక్క లోపాలను ఎత్తి చూపుతూ ఉంటాయి. మరి వాటిని చూపినప్పుడు రాజకీయ కక్ష సాధింపులు చేయడం అనేది నిజంగా సిగ్గుచేటు. పత్రికా రంగం అనేది ఫోర్త్ ఎస్టేట్ ఇది. దీనిపై రాజకీయ కక్షతో ఇటీవల కాలంలో 8వ తేదీన సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డి గారిపై అక్కడి ప్రభుత్వం దాడులు చేయడం, మరి దౌర్జన్యంగా ఇంటికి వచ్చి అరెస్ట్ చేయడం నిజంగా సిగ్గుచేటు. దీనిని ప్రజాస్వామ్యంపై, వాక్ స్వాతంత్రంపై దాడిగా మేము భావిస్తూ ఉన్నాం. దీన్ని బాన్సువాడ ప్రెస్ క్లబ్ ఖండిస్తూ ఉంది. భవిష్యత్తులో ఎటువంటి పత్రికలపైన కానీ, పత్రికా సంస్థలపై కానీ, మీడియా సంస్థలపై కానీ దాడులు చేసినట్లయితే దాన్ని మేమందరం ఏక ముక్తఖండంతో ఖండిస్తామని తెలియజేస్తూ, అదేవిధంగా ఈ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కూడా హెచ్చరిస్తూ ఉన్నాం. మరి దీనిని భవిష్యత్తులో కూడా ఇటువంటి జరగకుండా చూడాలని కోరుతా ఉన్నాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సాక్షి పత్రిక ఎడిటర్ ధనుంజయ రెడ్డిపై ఆంధ్రప్రదేశ్ పోలీసులు దౌర్జన్యంగా సోదాలు నిర్వహించి పత్రికా స్వేచ్ఛను భంగం కలిగించేలా వ్యవహరించడం సిగ్గుచేటు. దీన్ని తీవ్రంగా బాన్సువాడ జర్నలిస్ట్ సంఘాల పక్షాన ఖండిస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా ఏపీ పోలీసులు వారి తీరును మార్చుకొని పత్రికా స్వేచ్ఛను భంగం కలగకుండా చూడాల్సిన బాధ్యత వారిపై ఉందని గుర్తు చేస్తూ, ఇలాగే కొనసాగితే తప్పకుండా పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరిస్తూ ఉన్నాం. జర్నలిస్టులు అందరం ఐక్యంగా ఉండి మరి పత్రికా స్వేచ్ఛకు భంగం కలిగిస్తే దశల వరకు ఉద్యమాలు చేసి పోరాడి పత్రికా స్వేచ్ఛను కాపాడుకుంటామని తెలియజేస్తున్నాం. జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.
సాక్షి దినపత్రిక ఎడిటర్ ధనంజయ్ రెడ్డి ఇంటిపై ఆంధ్ర పోలీసులు దాడి చేయడాన్ని మా జర్నలిస్టుల సంఘాలు, మా జర్నలిస్టులు అందరము ఐక్యతపై వచ్చి ఐతిక వేదిక వచ్చి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ యొక్క ఆంధ్ర పోలీసులు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం జర్నలిస్టులపై చేస్తున్న దౌర్జన్యాన్ని ఖండిస్తూ ఈరోజు బాన్సువాడ పట్టణంలో మా యొక్క జర్నలిస్టుల ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌరస్తా వద్ద ధర్నా నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఇక ముందుకు కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ వారికి హెచ్చరిస్తున్నాం, జర్నలిస్టుల తరఫున, మా సంఘాల తరఫున. ముందుకు ఎప్పుడైనా మా పత్రికల జోలికి కానీ మా జర్నలిస్టుల జోలికి కానీ వస్తే ఖబర్దార్, ఖబర్దార్. జర్నలిస్టుల ఐక్యత, ఐక్యత, ఆవాజ్ దో, ఆవాజ్ దో. జర్నలిస్టుల జోలికి వస్తే, జర్నలిస్టుల జోలికి వస్తే, జోలికి వస్తే.